దేవుని మాట రోమా గ్రంథము ఆరో అధ్యాయము పదకొండవ వచనం. అటువలే మీరును పాపం విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే ఎంచుకొనుడి. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనము పాపంతో శాపంతో ఆశీర్వాదాలు పొందని పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు మన కొరకు ఈ లోకానికి వచ్చి సిలువలో కార్చిన రక్తధారల ద్వారా మనకు మన పాపం నుండి శాపం నుండి విడుదల కలుగు చేశాడు, విడిపించాడు, విడుదల ఇచ్చాడు. మనల్ని విడిపించిన దేవుణ్ణి మనము భయభక్తులతో శ్రద్ధతో ఆయనను ఆరాధించాలి, స్తుతించాలి, ప్రార్థించాలి, ఆయన నామాన్ని స్మరించే వరంగా ఉండాలి. ఆక దేవుని కృప పొందుకున్న మనము ఆయనతో ఉండాలి. ఆయన కృప వలన మనము రక్షింపబడ్డాము. ఆయన ఎంతో త్యాగం చేశాడు నీ కోసం, వాక్యం వింటున్న నీ కోసం, మన కోసం ఆయన ఎంతో త్యాగం చేశాడు. ఆ త్యాగం మనం వర్ణించలేము. వర్ణించడానికి మాటలు సరిపోవు. ఎన్నిసార్లు మనం వర్ణించినా ప్రార్థించినా ఆ రుణం తీరదు. మరి అంత గొప్ప త్యాగం చేసిన దేవునితో మనం ఉండగలిగితే, ఆయన యొక్క అడుగుజాడల్లో నడవగలిగితే, ఆయన యొక్క కృప మన మీద నుండి తొలగిపోదు. ఆయన కృప వల్లనే మనం రక్షింపబడ్డాము. రక్షణ అనేది ఎంతో విలువైన బహుమానం. అది అందరికీ సాధ్యమేనా? అందరికీ సాధ్యము కాదు. ఒక బహుమానాన్ని, రక్షణ అనే బహుమానాన్ని పొందాలంటే దేవాది దేవుని యొక్క ఆ యొక్క కృప ఉండాలి. ఆ కృప లేనిదే ఆ రక్షణ భాగ్యం దొరకదు. నా ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఆ కృపను పొందుకున్న మనం ఏం చేయాలి? పాపం విషయమై మృతులుగాను, అంటే మృతులుగాను అంటే ఏంటి? ఆ పాపంతో శాపంతో నిండి ఉన్న గత తాలూకు జ్ఞాపకాలు కానీ, వాటి ఛాయలు కానీ, వాటిని వాటి వైపు కానీ, మరలా వాటి వాటి దగ్గరకు కానీ వెళ్ళకూడదు. పూర్తిగా తొలగించాలి. అసలు అది ఎలాగ తొలగించడం అంటే వాటి యొక్క గుర్తులు కూడా హృదయం నీ హృదయంలో ఉండకూడదు.
పూర్తిగా నువ్వు మర్చిపోవాలి. మర్చిపోలేకపోతున్నావా నా ప్రియమైన సహోదరి సహోదరుడా? ఏ కారణం చేత నువ్వు మర్చిపోలేకపోతున్నావు? నువ్వు బైబిల్ చదువు, రోజుకు ఒక అధ్యాయం చదువు, ప్రార్థన చేసుకో. నీకు సమయం ఉన్నప్పుడు, నువ్వు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చదువుకో. ప్రియమైన నా సహోదరి, నీకు ఖాళీ దొరికినప్పుడల్లా నువ్వు వాక్యం చదువు. నా సహోదరుడా, నువ్వు కూడా నీ కుటుంబంతో కలిసి ప్రార్థించు. ఈ రీతిగా చేస్తే ఆ యొక్క పాపము ఏమవుతుంది? తొలగిపోయి ఏమవుతుంది? సజీవులుగా, క్రీస్తు క్రీస్తు యేసునందు సజీవులుగా సజీవులుగా ఉన్న మనము జీవంగల దేవుణ్ణి ఆరాధిస్తాం. ఎప్పుడైతే జీవంగల దేవుని మనం స్తుతిస్తామో, ఆరాధిస్తామో, మనం ప్రార్థిస్తామో, ఆయన కృప నిండుగా మెండుగా మన మీద కుమ్మరించబడుతుంది. ఆ కృప వలన మన కుటుంబం ఆశీర్వదించబడుతుంది. మన బిడ్డలు, మన యొక్క బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు కూడా దేవుణ్ణి ఆశీర్వాదాలకు పాత్రులు అవుతారు. వారి యొక్క ఆశీర్వాదాలకు పాత్రులు అవ్వాలి అంటే ముఖ్యంగా మరి ఏం చేయాలి అంటే ముందు మన స్థితి మారాలి. మన ఆత్మీయ స్థితి ఎంతో దృఢంగా ఉండాలి. మనము తొలగిపోకూడదు. కుండలో నీరు పోస్తాము, అదేమవుతుంది? బాగా ఎక్కువైతే అది అది క్రిందకు పడిపోతుంది నీరు. మరి ఈ యొక్క మన ఆత్మీయ స్థితి ఎలా ఉండాలి? అది నీరు కాబట్టి పడుతుంది. మన ఆత్మీయ స్థితి అలా కాదు. ఎక్కువయ్యే కొద్దీ ఏమవుతుంది? ఆశీర్వాదాల వెంబడి ఆశీర్వాదాలు, ఆశీర్వాదాల వెంబడి ఆశీర్వాదాలు పొందుకోగలుగుతాము. ఈ యొక్క పాపం అయితే ఏమవుతుంది? అలా ఎక్కువైపోతుంది. ఆ ఊబిలో ఒకసారి దిగితే అలా కిందకు దిగిపోతాం. పాపం అంటే ఏంటి నా సహోదరి సహోదరుడా? దేవుని సన్నిధికి వెళ్ళకపోవడం కూడా పాపమే. దేవుని మర్చిపోవడం కూడా పాపమే. ఎంతో గొప్ప రక్షణ ఇచ్చిన దేవుని నువ్వు మర్చిపోతే ఆయన ఎంత బాధపడతాడో ఒకసారి ఆలోచించు. నిన్ను ప్రేమించిన ఆ దేవుడు దేవుని వదిలిపెడితే ఎంత ఆయన కృపను మనం దూరం చేసుకున్న వారం అవుతాము. అలా కాకుండా మనం ఏం చేయాలి? ఆయన యొక్క హస్తాల్లో మనం ఉండాలి, ఆయన కృపలో ఉండాలి, ఆయన దయలో ఉండాలి. ఆ రీతిగా ఉండే ఉండడం అయితే ఏమవుతుంది? ఎంతో మేలు, ఎంతో క్షేమము, అది ఇంకా చెప్పలేము ఆ యొక్క ఆశీర్వాదాలకు.
ఏది నీ జీవితంలో సమస్యగా ఉన్నది ఏది ఉండదు. అన్నీ ఒకదాని వెంబడి ఒకటి, ఒకదాని వెంబడి ఒకటి అన్నీ తొలగిపోతాయి. నువ్వు దేవునిలో గట్టిగా నిలబడగలిగితే, దేవుని యొక్క ముఖదర్శనం చేసుకోగలిగితే నీ యొక్క సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇది వాస్తవం, నేను చెప్పేది అబద్ధం కాదు. నా జీవితంలో కూడా నేను అనేక సార్లు నేను చూస్తూ వస్తున్నా. ఏది మన ఏ సమస్య మనకు మన కుటుంబంలో ఏ సమస్య ఉండదు, అవే పోతూ ఉంటాయి. అప్పులే కావచ్చు, ఒకవేళ ఆ అనారోగ్య పరిస్థితులే కావచ్చు, ఏదైనా సరే సమస్యగా ఉన్నది ఏది మన కుటుంబంలో నిలవదు. ఎందుకంటే ఆయన కృప ఉంది, ఆయన మనతో ఉంటున్నాడు కాబట్టి మనకి ఏది మేలో అది చేస్తూ ఉంటాడు. కానీ మనకు మేలు కానిది ఆయన ఏమాత్రం చూసి సహించే దేవుడు కాదు. మనం బాధపడుతూ ఉంటే ఆయన ఆయన ఓర్చుకోలేడు. అంత గొప్ప దేవుడు మనకు తండ్రిగా దేవుడుగా దొరికాడు. మనం ఎంతో ధన్యులమయ్యాము. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల ఆయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, పాపాన్ని ప్రభు నాయన పూర్తిగా ప్రభు నాయన వదిలిపెట్టి తండ్రి యేసయ్య సజీవుడు అయిన నిన్ను ప్రభు తండ్రి నాయన జీవం ఇచ్చింది నువ్వయ్యా తండ్రి. జీవం కలిగిన నిన్ను ప్రభు నిత్యము స్తుతించుకునే భాగ్యాన్ని ప్రభు వాక్యం వింటున్న మా అందరికీ నువ్వు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నీ యొక్క అడుగు జాడల్లో తండ్రి నడిచే కృపను అనుగ్రహించండి ప్రభు. పాపం వైపు తండ్రి నాయన గత తాలూకపు జ్ఞాపకాలు ఏమాత్రం మా హృదయంలో ఉండకుండా తండ్రి తండ్రి వాటిని తొలగించగలిగే దేవుడు నువ్వయ్యా. అవి తొలగిపోవాలంటే ప్రభు నీ వైపు చూడాలి తండ్రి. మా కనుదృష్టి, మా ఆలోచన తండ్రి నాయన, మా యొక్క క్రియలు తండ్రి అన్నీ నీ వైపే ఉండాలయ్యా. అటువంటి భాగ్యాన్ని తండ్రి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి ప్రభు. కృప వెంబడి కృప, ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం బిడ్డలకు అనుగ్రహించండి అయ్యా. తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభు ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.